అందరికి నమస్కారం. ఈరోజు విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో ఇరవై రెండో వార్డు ఇక్కడ కార్పొరేట్ అభ్యర్థి గారి ఇన్ఛార్జ్ అయిన పీతల గోవింద్ గారు మరియు ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి ఈరోజు ఇక్కడ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ప్రతి గడప గడపకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారికి ఏదైతే మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నారో ఆ పథకాలు ఏదైనా అందుతున్నాయా లేకపోతే ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా కనుక్కుంటూ వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారో లేదో తెలుసుకుంటూ ఇక్కడ లోకల్ సమస్యలు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా మంచినీటి సమస్య కానీ ఏమైనా ఉన్నాయో కూడా అడుగుతూ తిరుగుతూ ఉన్నాం. ఇవాళ చాలా అద్భుతంగా అందరూ ప్రజలు స్పందిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి, ఆయన పరిపాలన కావాలి, అందరూ కూడా మేము సుఖంగా ఉండాలని చెప్పి వారందరూ కూడా కావాలని కోరుకుంటా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓట్లేస్తామని కూడా చెప్తా ఉన్నారు. నలభై రోజుల నుంచి ఇవాళ నలభై రోజు పాదయాత్ర చేస్తున్నాం. నలభై రోజుల నుంచి మొత్తం కాన్స్టిట్యున్సీలు ఇంచుమించుగా పది వార్డులు పూర్తి చేస్తాం పాదయాత్ర ద్వారా. సార్ సంతోషం.
కొట్టండి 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 కొట్టండి.
డబ్బులు వచ్చినాయి కదా, ఎవరికి వేస్తావు ఓటు? వచ్చినవాడు కటింగ్ వాడికి కత్తిరినోడు చెప్పు, నువ్వు జగన్కి వేస్తావా లేదా లేకపోతే ఎలా ఉన్నావు? బాగుంది కదా, అందరూ ఓట్లు వేయాలి మరి మనం అందరం.
రెండు వేల రెండు వేల పద్నాలుగు
సార్ మాకు మాకు ఫోటో తీసుకుంటాను.
తీసుకున్నా తీసుకుంటా.
అమ్మా వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
శ్రీను
మరి మీరంటే అభిమానం కాబట్టి
ఏనాన్నా
ఏదో దేవుడి దయ వల్ల మనకి
సంతోషం.
ఈ ఫీల్డ్లో మా చెప్తారు చెప్పాలి. ఏది మా రెడ్డి గారు? ఏరే రెడ్డి గారు రండమ్మా, రండి.
ఆర్మీ ఆర్మీ మ్యాన్
వాళ్ళు మా పక్కన ఉన్నారు.
ఈ పక్కనట
మా మనవరాలు అన్నీ వచ్చాయి సార్. అందరికీ బాగా చేస్తున్నారు.
ప్రవీణ ప్రవీణ ఫోటో దిగారు.
ఏంది పిల్ల?
మళ్ళీ ఇంకా స్ప్లిట్ ఆప్షన్ లేనట్టుంది కదా, ఇంకా చేసి రావాలి. ఏ ఎక్కడ ఏ సచివాలయం వెళ్ళేది? నమస్తే. మరి అందరూ జగన్ బాబు సపోర్ట్ చేయాలి. ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను నేను ఇక్కడ, ఫ్యాన్ గుర్తు ఓటేయాలి మర్చిపోకుండా. పెడతారండి. ఇప్పుడు ఇంకా కార్డు స్ప్లిట్ ఆప్షన్ రాలేదు, స్ప్లిట్ అయింది కదా, స్ప్లిట్ ఆప్షన్ వచ్చాక పెట్టుకుందాం. స్ప్లిట్ ఆప్షన్ వస్తుంది కదా, వచ్చాక వాలంటీర్ వాలంటీర్ ఎవరు? శైలజ. అంతా సపోర్ట్ చేయాలి మీరు. మీదే
అమ్మా నమస్తే, రండి, బాగున్నారా?
చెప్తాం చెప్తాం చూస్తాను ఒకసారి మాట్లాడు. మీరే చెప్పాలి, అంతా వెళ్ళి గొడవ పెట్టాలి, వెళ్ళి ఇలా వదిలేసి వాళ్ళు వస్తున్నాయి వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి కదా, ఆటో డబ్బులు వస్తున్నాయి పదివేలు, అంత సంతోషమా? మరి ఎవరికి వేస్తావు ఓటు? జగన్ బాబు. జగన్ బాబుకి వేయాలి, మర్చిపోకు. సరే, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. సరే, మర్చిపోకు మర్చిపోకు.
కానీ విశాఖ హాస్పిటల్
ఎంత బాగున్నాయన్నీ, ముప్పై లక్షల మందికి ఆడు మూడు లక్షల మంది కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. గుర్తించట్లేదు ఇవన్నీ.
లేదు సార్.
జగన్ బాబు.